పుణేలో బస్సులో యువతిపై అత్యాచారానికి తెగబడ్డ నిందితుడు 37 ఏళ్ల దత్తాత్రేయ రామ్దాస్ గడే ఫోటోను పోలీసులు విడుదల చేశారు. నిందితుడి ఆచూకీ తెలిపిన వారికి 1,00,000 రూపాయల నజరానా ప్రకటించారు. మంగళవారం ఉదయం 6 గంటల సమయంలో పుణేలో అత్యంత రద్దీ ఉండే స్వర్వ్ గేట్ బస్టాండ్లో నిలిపి ఉంచిన బస్సులో యువతిపై దత్తాత్రేయ అత్యాచారానికి పాల్పడ్డాడు. ఘటనాస్థలికి పోలీస్ స్టేషన్ కేవలం 100 మీటర్ల దూరంలోనే ఉంది. 6 దొంగతనాలు, దోపిడీ కేసులు ఉన్న దత్తాత్రేయ 2019 నుంచి బెయిల్పై ఉన్నాడు. అత్యాచారం తర్వాత నిందితుడు పరారయ్యాడు. నగరంలో నిందితుడు అంత సులభంగా తప్పించుకోవడంపై ప్రతిపక్షాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. నిందితుడిని త్వరగా పట్టుకోవాలంటూ కాంగ్రెస్, ఎన్సీపీలు నిరసనలకు దిగారు. బీజేపీ నేతృత్వంలోని మహారాష్ట్ర ప్రభుత్వం మహిళల భద్రతను గాలికి వదిలేసి కేవలం ఉచితాలపై దృష్టి పెట్టడం వల్లే ఈ ఘటనలు జరుగుతున్నాయని మండిపడ్డాయి. నిందితుడిని పట్టుకునేందుకు 8 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్లు పోలీసులు తెలిపారు. నిందితుడి ఇంటిని తనిఖీ చేశామని, కుటుంబ సభ్యులను విచారించామని వెల్లడించారు. నిందితుడిని వీలైనంత త్వరగా పట్టుకుని కఠిన శిక్ష పడేలా చూస్తామని మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ హామీ ఇచ్చారు.